హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా అండి? నేను బాగున్నానండి. ఈరోజు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను కదండి. ఈరోజు కూడా మంచి వీడియోతోనే వచ్చిన నేను. మంచి రెసిపీ, చాలా బాగుంటుంది అది. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసిరు, మీకు అర్థమైపోయిందొచ్చు. కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నానండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. నోటికైతే అద్భుతంగా అమృతంగా ఉంటుంది అది. మనం ఎట్లా చేయాలనో చూద్దాము. మళ్ళీ ఇంకా నా వీడియోలు అన్నీ చూస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you, thank you అండి. సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వంటకాలన్నీ మీ దానికి వస్తాయండి. మీకు ఏమైనా కావాలంటే కూడా నాకు కామెంట్ చేసి నన్ను అడగండి, నేను చేసి పెడతాను. అంతే కదండి. రండి, ఏం కావాలో చూద్దాం మనం. మనకి ఏం అవసరం అండి కోడిగుడ్డు వెల్లుల్లి కారంకి? ఫస్ట్ నేను గుడ్లు ఉడకబెట్టుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఎన్నైనా గుడ్లు వేసుకోండి. నేనైతే ఒక ఆరు గుడ్లు ఉడకబెట్టుకున్నాను. దానికి సరిపడా ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ, ఇంకా ఇంకా కావాలంటే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు వేద్దామని డిసైడ్ అయిపోయినాను. కొంచెం కారం మంచిగా ఉంటుందండి టేస్ట్గా. రెండు చిన్న స్పూన్స్ జీలకర్ర, సరిపడా కారము, ఉప్పు, దానికి ఒక పెద్ద ఉల్లిగడ్డ, అంతే అండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం ఎట్లా చేయాలనో. మనం కొంచెము ఇవి ఇది ఎందుకు అంటే గుడ్లు వేపుకుందామండి. జర గుడ్లు కొంచెం వేపుకుంటే టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అద్భుతంగా ఉంటుంది మనకి. అంతే. కొద్దిగా నూనె వేడయ్యేలోపు మనం ఏం చేసుకోవాలంటే కొంచెం ఇక్కడ పెట్టుకొని ఎగ్స్, ఈ ఎగ్స్ని మనం ఏం చేయాలంటే ఇది ఉంది కదండి, ఇప్పుడు ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి చిన్నగా. ఎందుకు ఘాట్లు? మనకి టేస్ట్ అంటే టేస్ట్ వచ్చేస్తుంది ఇక అప్పుడు. అట్లా చిన్న ఘాట్లు పెట్టుకోవాలి అంతే. అన్ని గుడ్లు మనం ఇట్లాగే ఘాట్లు పెట్టుకోవాలండి. చూడండి, ఒక నాలుగైదు ఘాట్లు పెట్టుకుంటే చాలు మనకి, అవసరం లేదు ఎక్కువ. చూడండి, ఇట్లా మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లు ఇందులో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. కొంచెం వేపుకుంటే అనేది మనకు టేస్ట్ బాగుంటుందండి గుడ్డు. అందుకే కొంచెం ఘాట్లు పెట్టుకొని వేపుకోవడం అంతే. అంతే. కొంచెం మనకి దీంట్లో ఏం చేయాలంటే కొద్దిగంత పసుపు, కొద్దిగంత ఉప్పు. మనకు గుడ్డుకు నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టినానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మనకి వేపుకోవాలి ఇట్లా, అంతే.
జర్ర వేపుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుందండి మనకు. టేస్ట్ టెక్స్చరు బాగుంటుంది. ఇది మనకు కొంచెం నోరు బాగాలేనప్పుడు చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమైనా కర్రీస్ లేనప్పుడు అప్పటికప్పుడు తొందరగా చేసుకోవచ్చు అండి ఈ కర్రీని. అట్లా టేస్ట్ కూడా అంత బాగుంటుంది మరి. అందుకే కదా మా ఇంట్లోనైతే ఇది ఏమన్నా అంటే కోడిగుడ్డు కారము అనేసి ఈజీగా ఈ ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయండి. నేను అన్ని వెరైటీలు చూపిస్తా. ఇది ఫస్ట్ వెరైటీ అండి ఇది. అంతే. ఇప్పుడు మనకు ఈ గుడ్లు వేగిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గుడ్లను అన్నీ మనమైతే ఇందులో తీసుకుందాం. అంతే అంతే. ఈ ఆయిల్లోనే మళ్ళీ మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాము. ఈ ఆయిల్ ఉన్నదని మనకేం లేదు. చూడండి, ఇట్లా వేపుకోవాలి అన్నీ మంచిగా వేపుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక ఆనియన్ వేసుకుందాం మనము. ఏవైతే మనం కట్ చేసుకున్నామో అవి వేసుకోవాలి. మంచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి కర్రీ. కారం కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం మసాలా ఎక్కువ అవుతుంది. అట్లా మంచి ఇవి బ్రౌన్ కలర్ అయిపోవాలి మనకి. అంతలోపు మనము వేరే పని చేసుకుందాము. చూడండి, దీంట్లో ఏం చేద్దామంటే కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాం, తొందరగా వేగుతాయి మనకి ఆనియన్స్. చూడండి, నేనైతే ఇప్పుడు ఇందులో పసుపు వేయలేదు, మనము గుడ్లు వేపుకున్న పసుపు ఇది, ఇంకా చాలు వేస్తలేను నేను. దీంట్లో కరివేపాకు వేసుకుందాం మనం ఇప్పుడు. కొంచెం కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఒక మూడు రెమ్మల కరివేపాకు వేస్తున్నానండి నేను, చాలు. ఇవన్నీ వేపుకోవాలి. ఇది వేగేలోపు మనము కారము రెడీ చేసుకుందాము. సిమ్ చేసేసిన అవే నెమ్మదిగా వేగిపోతాయి మనకి. మనము కారం వేసుకుందాం ఇప్పుడు. కొంచెం కారం మనకి ఎక్కువనే పడుతుందండి. రెండు మూడు ఒక నాలుగు స్పూన్లు వేసుకున్న దీంతో చూడండి చాలు. ఇంకా ఎందుకంటే కొంచెం కారం ఉంటుందండి, వెల్లి ఎల్లిపాయ కారం అంటే ఎల్లిపాయ కారమే మరి, అంతే కదా. దీంట్లో మనము సాల్ట్ వేసుకుందాం, ఒక రెండు చెంచాలు పడుతుంది మంచిగా. దీంట్లో జీలకర్ర వేసుకుందాం. దీంట్లోనే సరిపడా మంచిగా వెల్లుల్లి వేసుకుందాం. మనకు టేస్ట్ అంతా ఇందులోనే దాగుంది. ఇదంతా మిక్సీ చేసుకొని వద్దాం. ఉల్లిగడ్డలు కొంచెం మనకి గోల్డ్ గోల్డ్ కలర్ రావాలండి, అప్పుడైతేనే బాగుంటుంది. మనకు ఎల్లిపాయ కారము చేసే విధానంగా చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అది మళ్ళీ మనకి నిజం చెప్తున్నానండి, ఒక వారం రోజులైనా పాడవ్వదు. ఎందుకంటే ఈ ఆనియన్స్ మంచి నూనెలో మంచి గోల్డ్ కలర్ రావాల, అప్పుడైతేనే మనకు నిలువ ఉంటుంది కారం. మనకి ఇంట్లో కర్రీస్ ఏం లేనప్పుడు, మనకు అప్పటికప్పుడు ఏదైనా మంచి తినాలనిపించినప్పుడు, మన నోరు ఏం బాగలేనప్పుడు ఇది చేయండి మీరు. ఇంకా రెండు ముద్దలు ఎక్కువనే తింటారండి, అంత బాగుంటుంది. అందు గురించనే నేను చూపిస్తున్నాను మీకు, మీరు చేస్తారనేసి. అంతే అండి. అది మంచిగా మనం ఇంకా కొంచెము వేపుకోవాలి. ఇది ఇది గోల్డ్ కలర్ రావాలి. ఇప్పుడు మనం ఏం చేసినామంటే ఈ కారము ఇగో ఎంత బాగా వచ్చిందంటే అద్భుతమైన కారం ఇదే మనకు. సూపర్ అంటే సూపర్, టేస్టీ అంటే టేస్టీ. దీన్నే ఎల్లిపాయ కారం అంటాము. చూడండి సూపర్ కదా. అబ్బా ఎంత బాగా అరం వస్తుంది తెలుసా అండి, ఈడ స్మెల్కే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఎల్లిపాయలకి మించి ఇంకేం టేస్ట్ ఉంటుందండి, మీకు కూడా తెలిసిందిగా. ఇంకా మేమైతే మా చిన్నప్పుడు ఏం చేస్తుంటామండి, రోట్లోనే కారము ఎల్లిపాయ జీలకర్ర అన్నేసి దంచేస్తుంటిమి. దంచి పోపు లేదు ఏం లేదు, అట్లనే వేసుకొని మంచి పల్లి నూనె కొద్దిగంత పల్లి నూనె వేసుకుంటుంటిమి. వేడి వేడి అన్నంలా మంచి ముద్దలు కట్టుకొని తింటుంటిమి. ఎంత సూపర్ అంటే అసలు నిజం చెప్తున్నా, ఆ టేస్ట్ ఇప్పుడు రాదండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు వస్తలేదో తెలియదు కానీ అప్పుడు టేస్టులు అప్పుడే, ఇప్పుడు టేస్టులు ఇప్పుడు అన్నట్టు అయిపోయింది. మా చిన్నప్పటి టేస్టులు చాలా మిస్ అయిపోయినామండి నిజంగా. ఇప్పుడు ఎంత బాగా చేసినా ఆ టేస్టులే వస్తలేవు, ఎందుకో మరి తెలుస్తలేదు, అర్థమైతలేదు. అదే మా అమ్మ అదే అంటది ఊకే, ఏందో ఏమో ఎంత బాగా వండినా ఏవి మంచిగా అవుతలేవు అని అంటది. ఎందుకు మంచిగా అవుతలేదు అంటే ఏమో ఇంకా ఇప్పుడు వేరే కదండి అన్నీ, అంతే. ఎక్కువ మందులు అవి ఇవి వేసి మంచి పంటలన్నీ పండిస్తుర్రు, టేస్టులన్నీ మాయమైపోతున్నాయి మనకి, అదే అయిపోతుంది. ఇప్పుడు చూడండి మనకి ఈ ఉల్లిగడ్డలు అనేది సూపర్గా సూపర్గా వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు మనము ఎల్లిపాయ కారం వేద్దాం. ఇలా నేనైతే కొద్దిగా ఎక్కువనే మిక్సీ చేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందని నాకు ఇష్టం చాలా. ఒక రెండు రోజులు మంచి తృప్తిగా తిందామని చేసుకుంటున్నా నేను. ఇంట్లో వాళ్ళకు కూడా అందరికి ఇష్టం అండి కారము, అందుకే కొద్ది కొద్ది ఎక్కువనే చేసిన నేను అట్లా. ఇంకా చూడండి ఇప్పుడు మంచిగా ఇవి రెండు కలిపి వేపుకోవాలి. ఇట్లా కొంచెం అంతా ఈ ఎల్లిపాయ ఉల్లిగడ్డ మొత్తం మిక్స్ అయిపోవాలి మనకి, అంతే అంతే. ఇట్లంతా మంచి వేపుకోవాలి చూడండి.
ఇంకా చూడండి, మొత్తం ఉల్లిగడ్డ కారము రెండు మొత్తం ఏకమైపోవాలి మంచిగా. ఇక చూడండి ఇట్లా. అసలు ఈ స్పాచులా ఎవరు కనిపెట్టిరో, ఈ నాన్ స్టిక్ ఎవరు కనిపెట్టిరో, నిజం చెప్తున్నా కదండి. అయ్యో ఏం అసలు కొద్ది కూడా బాధ లేకుండా కలిసిపోతాయండి నిజంగా. అయ్యో ఎంత బాగా వచ్చింది కదా, ఘాటు వస్తుందండోయ్. ఇప్పుడు ఈ టైంలో ఏం చేద్దాం, మన గుడ్డు గారిని ఎంటర్ చేద్దాం ఇందులో. ఇంతే అండి మన గుడ్డు వెల్లుల్లి కారం. దీన్ని తీసుకొని మీరు అన్నంలో వేసుకొని తింటే Mannahs Kitchen గుర్తు రావాలండి మీకు, అంత అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, మీరు అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ వెల్లుల్లి కారం. అంతే అంతే, కొద్దిగా జస్ట్ జర ఎల్లిపాయ కారం అనేది గుడ్డు అనేది జర పట్టుకోవాలి. మనం ఘాట్లు ఎందుకు పెట్టినామంటే ఇగో ఇందుకే, ఈ ఘాట్లు పెట్టినందుకు మనం కారం అంతా లోపలికి మంచిగా జ్యూసీ అవుతుంది గుడ్డంతా. అంతే చూడండి ఓవరా. ఒక్క సెకండ్ ఏం చేద్దామంటే మనము ఇట్లా మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే అదంతా గుడ్డుకి కారం పడుతుందండి, టేస్ట్ మనకు సూపర్ అయిపోతుంది. అంతే కదండి, అంతే అండి. కొంచెం అంతా మనకి ఒక రెండు నిమిషాలల్లా మన ఎల్లిపాయ కారం గుడ్డు అయిపోతుందండి. అద్భుతమైన కారం రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఏమైనా రెసిపీలు కావాలంటే నాకు అడగండి, నేను చేస్తాను. నీరూస్ కిచెన్ని మీరు ఎట్లా బ్లెస్ చేసిరో Mannahs Kitchen కూడా అట్నే బ్లెస్ చేయండి. అంతే కదండి, మీరు చూస్తున్నారు కాబట్టి మాకు ఎంత హ్యాపీగా ఉన్నదో చెప్పలేము మేము. ఈ ఛానల్ కూడా మీరు బ్లెస్ చేసినందుకు thank you అండి అందరికీ. ఇంకా నాకు అడిగిన కామెంట్స్లలో రెసిపీలు నేను తప్పకుండా చేస్తానండి, చేస్తాను. కొంచెం పండగ వచ్చింది, హడావుడి హడావుడి గుండుట్లా నేను జర చేయలేదు. ఇప్పుడు మాత్రం కంపల్సరీ ఆ రెసిపీలు నేను చేస్తానండి. ఎవరైతే నాకు అడిగిండ్రో చేస్తాను నేను. ఇప్పుడు మనకి ఇది అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోయింది కదా, చూద్దాం రండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను నేను. ఇక చూడండి, ఇక అయిపోయింది మన ఎల్లిపాయ గుడ్డు కారం. అంతే అండి, ఇక రెడీ, సర్వ్ చేసుకోవడమే ఇప్పుడు మనం మంచిగా. కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అద్భుతంగా రెడీ అయిపోయింది. మీకేనండి ఇది, తీసుకోండి. ఇట్లా మీరు కూడా చేయండి. మంచి వారం రోజులైనా మనకు మంచి ఖరాబ్ కాకుండా సూపర్గా ఉంటుందండి. నోటి కూడా అద్భుతంగా ఉంటుంది ఇది కర్రీ. కర్రీ అని కాదు కానీ కారం అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా Mannahs Kitchen బ్లేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను కదండి, అంతే కదా. ఇప్పుడు ఏం చేద్దామండి, కొంచెం ఒకసారి టేస్ట్ చేద్దామా కొంచెం.
అమ్మో పొగలు వస్తున్నాయండోయ్, కాలిపోతుంది. ఏం చెప్పడానికి ఏం కూడా లేదండి. ఆ ఎల్లిపాయ కారము ఆ గుడ్డు రెండు నంచుకొని తింటుంటే వాహా వా అనాల్సిందే, అంత టేస్ట్ ఉంది. నిజం చెప్తున్నా, చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, మళ్ళీ నాకు కామెంట్ చేయండి, అంతే కదండి. బాయ్.